Women's one day world cup twenty twenty five టోర్నీలో గురువారం New Zealandతో మోస్ట్ ఇంపార్టెంట్ ఫైట్కి రెడీ అవుతోంది team India.
Taste Daily. Taste the Daily.
Hat trick ఓటములతో పాయింట్స్ టేబుల్లో నాలుగో ప్లేస్కి పడిపోయిన team India సెమీస్ చేరాలంటే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గెలవాలి. అందుకే ఈ మ్యాచ్ కోసం టీమ్ కాంబినేషన్స్లో కూడా కీలక మార్పులు చేయాలని డిసైడ్ అయిందట కెప్టెన్ Harmanpreet Kaur. ఇంగ్లాండ్తో మ్యాచ్లో ఎక్స్ట్రా బౌలర్ను తీసుకున్న Team India బ్యాటర్ Jemimah Rodriguesను పక్కన పెట్టి ఆమె స్థానంలో Renuka Singhను తీసుకుంది. అయినా మ్యాచ్లో ఓడిపోవాల్సి వచ్చింది. దీంతో జెమీమాను పక్కన పెట్టాలనే హర్మన్ డెసిషన్ని చాలామంది తప్పుపట్టారు. అందుకే ఈ మ్యాచ్లో జెమీమాని తిరిగి టీంలోకి తీసుకోవాలని అనుకుంటుందట టీం మేనేజ్మెంట్. దీనివల్ల బ్యాటింగ్ డెప్త్ పెరిగి ఎక్కువ పరుగులు చేసే ఛాన్స్ ఉండడమే కాకుండా మ్యాచ్ జరిగే నవీ ముంబై పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉండడం, డ్యూ ప్రభావం ఉండే ఛాన్స్ ఉండడంతో Team India ఎక్స్ట్రా బ్యాటర్తో బరిలోకి దిగితే మిడిల్ ఆర్డర్ మరింత బలంగా మారి ఎక్కువ పరుగులు చేసే ఛాన్స్ ఉంటుందని అనుకుంటుందట. అయితే మిగతా కాంబినేషన్లో పెద్దగా మార్పులు జరిగే అవకాశాలు మాత్రం కనిపించడం లేదు. ఇక ఈ మ్యాచ్కి వర్షం ముప్పు పొంచి ఉండడంతో మ్యాచ్ జరుగుతుందా లేదా అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
Taste Daily. Taste the Daily.